Hey, hi, hello, welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటి అంటే, భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి భోగి పళ్ళు ఎలా పోయాలి, ఎన్ని ఇయర్స్ పిల్లలకి వేయాలి, మగపిల్లలకి వేయచ్చా, ఈ డౌట్స్ అన్నీ కూడా డీటెయిల్డ్గా అయితే చెప్పబోతున్నా. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. ఫస్ట్ అయితే భోగి పళ్ళు వేయడానికి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనం భోగి పళ్ళుతో దిష్టి తీసేటప్పుడు మెయిన్ భోగి పళ్ళు, తర్వాత పువ్వులు, కాయిన్స్, 1 రూపీ 2 రూపీ కాయిన్స్, అలాగే చెరుకు గడలు, ఇవన్నీ మిక్స్ చేసుకొని అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకొన్ని ప్రాంతంలో వాళ్ళ ఆచారాలకు తగ్గట్టు వాళ్ళ అవైలబుల్లో ఉన్నవి లైక్ నువ్వులు, శనగలు ఇలా కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇప్పుడు చెప్పినవి మాత్రం యాడ్ చేశాను. ఎన్ని మిక్స్ చేసినా మనకు భోగిపళ్ళు అనేవి మెయిన్ అనమాట. ఇంకా దిష్టి ఎవరికైతే తీస్తున్నామో వాళ్ళ కొత్త బట్టలు వేసి వాళ్ళ మదరే ఫస్ట్ దిష్టి తీయాలి. బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ భోగిపళ్ళు అన్నీ కూడా ఒక పిడికెడు ఎత్తుకొని right side 3 times, left side 3 times, పైనుండి కిందికి 3 టైమ్స్ వేసి తల పైనుండి కిందకి వేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఉన్న దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇంకా మంత్స్ బేబీస్ నుంచి 5 ఇయర్స్ ఉన్న పిల్లల వరకు తీయచ్చు అనమాట. ఇది మా పాపకి నేను 6 మంత్స్ ఉన్నప్పుడు తీసాను ఫస్ట్ భోగిపళ్ళు ఫంక్షన్. తర్వాత సెకండ్ ఇయర్ది ఇప్పుడు 2 టైమ్స్ అయితే చేశాను. ఇంకొక ఎక్కువగా ఉండే డౌట్ ఏంటి అంటే, మగపిల్లలకు కూడా చేయొచ్చా అని. మగపిల్లలైనా ఆడపిల్లలైనా 5 ఇయర్స్ వరకు ఎవరికైనా దిష్టి తీయచ్చు అనమాట. ఫస్ట్ మదరే తీయాలి. తీసిన తర్వాత ఇంకా ఎంతమంది అయినా దిష్టి తీయచ్చు. లాస్ట్లో ఇలా మంగళహారతి అయితే ఇవ్వాలన్నమాట. ఇంతే అండి పిల్లలకి భోగి పళ్ళతో ఎలా దిష్టి తీయాలి అనేది. తర్వాత ఇలా దిష్టి తీసిన పళ్ళు ఎవరు కూడా తినకుండా అన్నీ కూడా పళ్ళు, ఫ్లవర్స్, కాయిన్స్ ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్లేసెస్లో లేదంటే చెట్టు మొదల్లో ఇలా అయితే పోసేయచ్చు. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. Thank you so much for watching guys. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye. This PoojithaBhupal.